నమస్తే. మే 18వ తారీఖు రాహుకేతువులు, రాహు భగవానుడు కేతు భగవానుడు కూడా రాశి పరివర్తన చెందుతారు. రాహుకేతువులు జనరల్గా సంవత్సరంన్నర అంటే 18 నెలల తర్వాత మారుతూ ఉంటారండి. అయితే ఈ రాహుకేతువుల రిజల్ట్స్ అందుకనే జనాన్ని జనరల్గా పీడిస్తూ ఉంటాయి, లేకపోతే లాభదాయకంగా ఉంటూ ఉంటాయి. ఒకవేళ కనుక ఎప్పుడైనా సరే లాభకారకమైన గృహాల్లో కనుక వీళ్ళు బెనిఫిక్ హౌసెస్లో కనుక వచ్చినట్లయితే రాహుకేతువులు మంచి రిజల్ట్స్ ఇస్తారు. అదే గనక అష్ట షష్ట అష్టమ 12వ స్థానాల్లో వ్యయ స్థానాల్లో కనుక వచ్చినట్లయితే కాస్త మనం అనుభవించే టైము కొంచెం ఎక్స్టెండెడ్గా ఫీల్ అవుతానికి అట్లాంటి ఆస్పెక్ట్స్ మనం చూస్తూ ఉండడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఈ రాహుకేతువులు ప్రస్తుతానికి రాహు భగవానుడు మీనరాశి యందు, కేతు భగవానుడు కన్యరాశి యందు నవంబర్ 2023 నుంచి కూడా అక్కడే గోచారంలో అక్కడి నుంచి ఉన్నారు. రేపు మే 18, 2025న వీళ్ళిద్దరూ కూడా రాహు భగవానుడు కుంభరాశిలోకి, తర్వాత కేతు భగవానుడు సింహరాశిలోకి వస్తారు. ఈ ఇద్దరు గ్రహాలు కూడా వీళ్ళు చెందుతున్న ఈ రాశి పరివర్తన ఏ రకంగా ఈ ఎఫెక్ట్స్ ఉంటాయి 12 రాశుల మీద అనేది ఈ వీడియోలో, రానున్న వీడియోలో మనం తెలుసుకుందాం. రాహు భగవానుడు కేతు భగవానుడు యొక్క రాశి సంచారం కుంభరాశి వారి మీద ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకుందామా. మే 18న రాహు భగవానుడు మీనం నుంచి మీ కుంభరాశి వాళ్ళ దగ్గరికే వచ్చేస్తున్నారు. మంచిదే, శుభం, ఆల్ the best. Ketu భగవానుడు మీకు అష్టమ స్థానం నుంచి సప్తమానికి వస్తున్నారు. ఏ రకంగా వీళ్ళిద్దరు రిజల్ట్స్ ఉండబోతున్నాయి అనేది చూద్దాం. రాహు భగవానుడు ద్వితీయ స్థానం నుంచి మీనానికి, అదే కుంభస్థానానికి వస్తున్నారు కాబట్టి కుంభరాశికి మీకు ఇక్కడ ఏమవుతుందంటే రాహు భగవానుడు వచ్చి రాగానే మీకు స్థాన చలనం అనేది ఇచ్చేస్తారు. మీ జన్మ కుండల్లో రాహు భగవానుడు ఎక్కడున్నారు అనేది కూడా చూసుకోవడం చాలా చాలా మంచిది. అదే కనుక రాహు భగవానుడు మీకు భాగ్యస్థానంలో ఉండి లేదా మీకు జన్మతహా కూడా మీకు లగ్నంలో ఉంటే స్థల మార్పు గ్యారంటీ. లేదు రాహు భగవానుడు మీకు ద్వితీయంలో ఉంటే అప్పుడు కూడా స్థల మార్పు గ్యారంటీ. లేదు రాహు భగవానుడు ఎక్కడైనా లాభస్థానంలో ఉన్నా స్థల మార్పు గ్యారంటీ. అయితే మీకు ఇక్కడ ట్రాన్స్ఫర్స్ పరంగా కానీ, కొత్త ఉద్యోగం పరంగా కానీ, కొత్త సీట్ ఆఫర్ చేయబడ్డం కానివ్వండి, డిపార్ట్మెంట్ చేంజ్ అవ్వడం కానివ్వండి, ఇక్కడ లాంటివి జరుగుతూ ఉంటాయి. మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్స్కి మీరు కాల్ చేసి చక్కగా అపాయింట్మెంట్ తీసుకుని మీరు మీ జన్మదహ మీకు ఏ రకంగా ఉండబోతోందో కనుక తెలుసుకోవాల్సి అనుకుంటే చక్కగా తెలుసుకోవచ్చు. అయితే మీకు ఇక్కడ సోషల్ సర్కిల్ పెరగడము, ఆహ్లాదకరమైన వాతావరణంలోకి వెళ్ళడము, ఫారెన్ ల్యాండ్ విజిట్స్ బాగా పెరగడము లాంటివి జరుగుతూ ఉంటాయి. తల్లి నుంచి దూరం అవ్వడం కానివ్వండి ఇలాంటివి కూడా జరుగుతాయి. తల్లి తల్లి సమానులు, తల్లి యొక్క విజిట్స్ ఎక్కువగా పెరగడం లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. కేతు భగవానుడి యొక్క ట్రాన్సిట్ కనుక చూసుకున్నట్లయితే అష్టమ నుంచి సప్తమానికి వస్తున్నారు కాబట్టి రిలేషన్స్లో కానివ్వండి, social relations, communal relations, society relations, professional relations, family relation, వైఫ్తో relation, ఈ రిలేషన్షిప్స్ అన్నీ కూడా చాలా చక్కగా మీకు ఒక దృఢమైన విశ్వాసం కలగడం, దృఢమైన నమ్మకం కలగడం వాళ్ళ మీద, వాళ్ళతో మీరు రిలేషన్ని పెంచుకోవడం, వాళ్ళతో మీరు కూర్చుని మాట్లాడడం, వాళ్ళతో మీరు ఇప్పటిదాకా వర్కౌట్ ఎందుకు అవ్వలేదనేది ఆ నిజ నిజాలు తెలియడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎవరైనా ఫ్యామిలీ పరంగా కొట్లాటల్లో ఉండి వాళ్ళు కనుక విడిపోయే స్టేజ్లో ఉంటే దయుంచి ఒక్కసారి ఆలోచించండి. పేపర్లు దాకా వెళ్ళిపోయి ఉంటే డైవర్స్ దాకా ప్లీజ్ అవి వెనక్కి తీసుకోండి, కూర్చుని మాట్లాడుకోండి. వివాహం చేసుకుంది మీ ఇద్దరు, అందరినీ ఇన్వాల్వ్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరో మాట్లాడతారు, ఎవరో చేసేస్తారు, నేను ఈ మొహం కూడా చూడను. I do legal counselling also అండి, so I know all these factors. ఇంకా మా దగ్గరకు వచ్చినప్పుడు పెద్దవాళ్ళు వస్తారు, అసలు వాళ్ళు రారు, చాలా బాధాకరంగా ఉంటుంది. అంతేనా? Think again. ఒకసారి ఏడ్ చేసుకోండి, ఒకసారి దగ్గర తీసుకోండి, మాట్లాడేసుకోండి, ఒక లడ్డు తినిపించేసుకోండి, అయిపోతుంది. అంత సింపులా Madhavi? Life is very simple అండి. We complicated, చాలా సింపుల్, ఎంత సింపులో. All the very best, good luck.